ఆ తర్వాత హైదరాబాద్ మీద వస్తున్న ఆస్తి చంద్రబాబు వల్లనే వస్తుందని చెప్తున్నారు. కానీ ఇప్పుడు మరి చంద్రబాబు టైంలో ఏం సంపాద ఇప్పుడు రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది చేశాడు, ఏం సంపద సృష్టించబడింది రాష్ట్రంలో?
హ్మ్. హ్మ్. హ్మ్.
యాభై ఐదు వేల కోట్లు ఆయన ఉన్నప్పుడు సంపాదన.
హ్మ్.
అంతకుముందు ముప్పై ఐదు వేల కోట్లు నలభై వేల కోట్లు ఉండేది.
హ్మ్.
ఆయన దిగిపోయే నాటికి ఆ సంపాదన యాభై ఐదు వేల కోట్లకి తీసుకెళ్ళాడు.
హ్మ్.
ఖర్చు జీతాలు డబుల్ చేశాడు ఆయన.
హ్మ్.
దాదాపుగా నలభై రెండు శాతం ఏమో ఫిట్మెంట్ ఇచ్చాడు కదా, దానివల్ల జీతాలు దాదాపుగా అంతకుముందు యాభై వేల వాళ్ళకి లక్ష రూపాయల దాకా వెళ్ళిపోయినాయి, తొంభై వేలు తొంభై ఎనిమిది వేలు తొంభై రెండు వేలు ఆ రేంజ్కి వెళ్ళిపోయినాయి.
హ్మ్. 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 హ్మ్.
ఖర్చు పెరిగింది.
హ్మ్.
అయితే ఆ టైంలో ఈయన అదృష్టం ఏంటంటే రెవెన్యూ లోటు కేంద్ర ప్రభుత్వం భర్తీ చేస్తాను, అందువల్ల జీతాల డబ్బులకి ప్రాబ్లం రాల ఐదేళ్ళు కూడా.
హ్మ్. హ్మ్.
రెవెన్యూ లోటు అంటే మనకు వచ్చే సంపాదన, మనకి పోయే ఖర్చు పోను మిగతా ఎంత లోటు ఉందో అది కేంద్రం భర్తీ చేసేది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ జీతాల డబ్బులు కేంద్రం ఇచ్చేసింది కాబట్టి ఆ రోజున ఉద్యోగులకి ఏ ప్రాబ్లం రాల.
హ్మ్.
సీన్ కట్ చేస్తే ఏ సంపద సృష్టిస్తే అసలు గొడవే ఉంది.
అప్పుడు రెండు వేల పద్నాలుగు ముందు నాకు గుర్తు, నేను జెమినీలోనే ఉన్నట్టున్నాను. ఏదో విశాఖ దగ్గర బాక్సైట్ గనులు ఏవో ఉండేవి, అవిని ఇవి గనక అమ్మేస్తే భారీగా డబ్బులు వస్తాయి అని, అంటే సంపద సృష్టికి సంబంధించిన మార్గాలు కూడా ఆయన చెప్పాడు. నేను ఆల్రెడీ రెండు రోజుల నుంచి ఎదుగుతున్నాను, ఆ బయట దొరకట్లేదు. అంటే యూట్యూబ్ అప్పుడు ఎంత అలా లేదు కదా, ఇంకా లేదు. కానీ అన్నాడు, నాకు బాగా గుర్తు, నేను విన్నాను. ఇప్పుడు మాత్రం అసలు ఆ సంపద సృష్టి అనే పదం వస్తుంది తప్ప సంపద సృష్టి మార్గాలు ఏంటి, ఏది అమ్మేస్తాం, లేదంటే మనకి ఏ సంపద ఉంది ఆంధ్రప్రదేశ్లో, ఏ గనులు ఉన్నాయి, ఇది రావట్లేదు. ఏ ఎందుకు చెప్పట్లేదు ఆయన?
అప్పుడు అది ఎందుకు వచ్చిందంటే ఎన్నికల మేనిఫెస్టో ఈయన ప్రకటించినటువంటి సందర్భంలో మీట్ the ప్రెస్లు జరిగాయి.
అవును అవును.
మీట్ the ప్రెస్లో జర్నలిస్టులు అడిగారు హైదరాబాద్లో, ఎనభై ఐదు వేల
ఉమ్.